తిరుపతి జిల్లా చంద్రగిరిలో దారుణం. తిరుచానూరు సమీపంలోని అప్పలాయగుంట మార్గంలో వారాహి అమ్మవారి విగ్రహం, శివలింగం ధ్వంసం. విగ్రహాలను స్వర్ణముఖి నదిలో పడవేసిన దుండగులు. గుడి ఆనవాళ్లను స్వర్ణముఖి నది నుండి బయటకు తీసిన హిందూ సంఘాలు. గుడిని కూల్చివేయడంపై తిరుచానూరులో బజరంగ్ దళ్, వీహెచ్పీ నాయకుల నిరసన. ఆందోళనకారులను అరెస్టు చేసిన పోలీసులు. కేంద్ర మంత్రి బండి సంజయ్కు ఫిర్యాదు చేయడానికి వెళ్లిన హిందూ సంఘాలు అడ్డుకున్న పోలీసులు. ఆలయాన్ని ధ్వంసం చేసింది ఎమ్మెల్యే నాని అనుచరుడు కిషోర్ అని ఆరోపణలు. ఫోటోలు చూడగలరు.